విశ్వసనీయ సమాచారంతో బాలానగర్ SOT పోలీసులు జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని లెనిన్ నగర్లో దాడులు చేసి పెద్ద మొత్తంలో గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. స్కూల్ విద్యార్థులు టార్గెట్గా కిరాణా షాప్లో గంజాయి చాక్లెట్లు మహిళలు విక్రయిస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. కిరాణా షాప్ ముసుగులో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్న సునీతాదేవి గోస్వామిని అదుపులోకి తీసుకుని ఆమె దగ్గర నుంచి 9.5 కిలోల గంజాయి చాక్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. బాలానగర్ SOT పోలీసులు స్వాధీనం చేసుకున్న గంజాయిని జగద్గిరిగుట్ట పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఈ చాక్లెట్స్ ఎక్కడి నుంచి సప్లై అవుతున్నాయనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.